నిన్ను మీ అత్తారింటికి అమ్ముతున్నానమ్మా ఆడబిడ్డ.
అలాగనే అమ్మా.
అత్తగారింటికి వెళ్ళే ముందు రెండు బుద్ధి మాట తాలకిచ్చు తల్లి.
అదేమిటి తెలుపు అమ్మా?
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద గోవింద గోవింద. అత్తగారియో మాటలో కమ్మావది మీరావలదో అమ్మ వది మీరావలదే
అత్త మామల మాటలో తల్లి అల్లే ఆడనమ్మా నరగన్న తల్లి.
అమ్మ మామగారియో మాటకమ్మ మారబలకారాను అమ్మ మారబల వాసు
అమ్మ మామగారియు ఆ మాటలో తల్లి మళ్ళీ
గోవింద నారాయణ తోడుకోడలో మాటకమ్మ తోసే అవలలో అమ్మ తోసే అవలదే
తోడి కూడా మాటలో తల్లి తోసేదానమ్మా.
అయ్యయ్యో
అమ్మా నరగన్న తల్లి.
అమ్మ ఇరుగింటికి పొరుగింటికి ఎన్నడో పోరాను అమ్మ పోతే పోరాదే.
అమ్మా ఇరింటికి పొరిగింటికి ఎన్నడో పోనమ్మా.
గోవిందానే వాక్యమో తల్లి గొంతు నామరవాదో నీ గొంతు నామరవాదో.
గోవిందాని వాక్యము తల్లి నరగన్న తల్లి.
అమ్మ నారాయణానే వాక్యమో తల్లి నల్కి నామరవాదో. అయ్యో నాయన మీద
నారాయణాని వాక్యము తల్లి నల్కెద మరువనమ్మా. అమ్మా నరగన్న తల్లి.
ఈ కష్టన ఉంటే పద్ధతి రమాని దొడవాతో అమ్మ నువ్వే దొడవాతో.
నత్తులో ఉండే పచ్చ తిరుమాని ఎన్నడో తిరువడమ్మా నలగన్నా తల్లి.
అమ్మ వార వార శనివారము నాడు ఒక్క పొద్దులమ్మా మన కదిరి దేవునికి.
వార వర శుక్రవారం మనాడు భక్త పొద్దులమ్మా కదిరి దేవునికి తల్లి.
అయ్యో రామ రామ జన స్వాముల సేవాయే మానవాతో, అయ్యో ఏ మానవాతో.
రామల భజన గోమల భజన నలగన్నా తల్లి.
ఈ పుట్టినింటికి మెట్టినింటికి మీరే దేవలను అమ్మ నాయన బిడ్డ
గోవిందా వైకుంఠ వాస పరంధామ పేరు తెస్తానమ్మా
గోవిందా.
నలగన్నా తల్లి.
ఈ పాలుగొండకో ఓలగొండకో పేరే దేవమ్మ అరే బాతురాలా
పాలుగుండాకు పాలుగుండాకు పేరు తెస్తానమ్మా నలగన్నా తల్లి.
కూతురా ఆడబిడ్డ. అమ్మా నా ముద్దు కూతురా చిన్నమ్మదేవి, నీ అత్తగారి మాటలకు ఈనాడు అతి మేరకుండా మామగారి మాటకు మారాడవద్దు తల్లి, బాబగారి మాటకు బదులు చెప్పరాదు.
ఏమిటి తల్లి? అలాగనమ్మా. అవును తల్లి.
నీ యొక్క తోట కొడాల మాట ఏనాడు తోసేరాదమ్మా ఆడబిడ్డ.
అలాగనమ్మా. అలాగనే తల్లి.
అదిగో నలుగురు ఉన్న చోట నిలబడవద్దు, పది మంది ఉన్న చోట పక్కున రాదు కూతురా చిన్నమ్మ.
అవునమ్మా. అలాగనే తల్లి.
గోవిందన వాక్యము నీ గొంతున మరవద్దు, నారాయణ వాక్యం నీ నరత మరవ రాదు కూతురా చిన్నమ్మ.
ఎన్నడూ మరవనమ్మా. అలాగనే తల్లి.
నీ ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నీ నష్టం ఉంటే పచ్చ తిరుపతిలో రాదు ఆడబిడ్డ.
అలాగనే అమ్మా.
అదే ప్రకారంగా వార వార శనివారం నాడు నీవు తప్పకుండా మన కదిరి దేవునికి ఒక్క పొద్దురుడు తల్లి.
అలాగనే తల్లి.
పాలుగొండకు ఊలగొండకు ఇచ్చినట్టుకి తీసినట్టుకి పుట్టినట్టుకి మెట్టినట్టుకి మంచి కీర్తి దేవల్లమ్మ చిన్నాడబిడ్డ.
అలాగనే తల్లి.
నీ పుట్టింటి పసుపు ఇస్తాను, అత్తగారి వాడలకు క్షేమాన్ని లాభాన్ని రాకుతురా.
అలాగనే తల్లి. గోవిందా పై వార్తాపై వసనమ్మ అత్తవాడలకే.
అత్తవాడలకే తల్లి.
నేను పోయవాస పోయవాసానమ్మా వత్తావాడలకు మేనత్తావాడలకు.
గోవింద పసుపు కుంకామో ఇచ్చిన గాని పై వస్తానమ్మా నరగన్న తల్లి. గోవింద
మాయత్తావాడలకు.
గోవింద పోగుదారమో ఇచ్చిన గాని పై వస్తానమ్మా
గోవింద
నరగన్న తల్లి.
నాకు పోపుదారా మోయించిన తల్లి పోయే వచ్చదను మాయత్తావాడలకు.
గోవింద బిడ్డల కన్నా తల్లులారా పై వస్తానమ్మా అత్తవాడలకే తల్లి.
అయ్యో బిడ్డలు కన్నా తల్లోలారా పోయే వస్తాను అయ్యో అత్త వాడలకు.
ఆ కదిరి దేవుని కబులారా పై వస్తానమ్మా అత్తవాడలకే తల్లి.
అయ్యో కదిరి దేవుని కాపోలారా పోయే వస్తానమ్మా మాయత్త వాడలకు.
గోవింద గోవింద
అన్నర రామ ఎన్న రామ రాఘవనారెడ్డి నానారెడ్డి.
గోవింద
అన్న ఆరు మంది కొడుకుల సందోన ఆడబిడ్డ ఒకటి అయ్యో రాఘవనారెడ్డి నాకు. గోవింద చాటబట్టి తిరిగిందే కానీ నా కూతురన్నా అన్న పాల్గొండలో రామా.
ఓయ్
గోవింద అన్న పరగబట్టి తోసిందే కానీ నాయానాదిట ఈ పాల్గొండలో రామా. ఒక ఇరిగినటికి పొరిగినటికి ఎన్నడో పోలేదు అయ్యో పోయినది లేదే రామా. గోవిందా అన్నయ్య, నాకు ఒక్కగాన ఒక్క ఆడబిడ్డలని నాకు మాత్రం ఏనాడు కానీ పాలగొండ ఆపడినప్పుడు చాటపట్టి చెరిగింది కాదు, పరకబట్టి వచ్చింది లేదు, రాకవెత్తి తెచ్చింది కాదు, రాయి పట్టి విసింది కాదు, కొడువులెత్తి కోసింది లేదు.
అమ్మా అవును అవును తల్లి.
ఒక్క ఇరుగిల్లు పొరుగిల్లు మకములు నాకు మార్చేసింది లేదన్నయ్యా.
అవునమ్మా.
ఏడేడు పద్నాలుగు అంతస్తుల బంగారు తూగుటియ్యల వేసి అల్లారు ముద్దుగా పెంచాను. ఈనాడు నీ చేతుల్లో పెడుతున్నానన్నయ్యా. మేనమామలే కాకుండా కన్న తండ్రి వలె చూస్తే పాలుగొండకో ఓలుగొండకో క్షేమమే కదన్నయ్యా.
చెల్లులా, నీ కుమార్తె పని వాళ్ళు చేయాలని చెప్తున్నావు.
అన్నయ్య. అవును
నీ అన్న కొడుకు ఇచ్చినావు కాబట్టి ఒక పని చేయలే చేయకపోయినా మేము పెద్దగా పట్టించుకున్నావు మాత్రం కాదు.
అవును అవునన్నయ్య.
ఇంకెక్కడ నిచ్చింటే నీ కుమార్తె నీ కష్టములు పడేదమ్మా.
అవునన్నయ్యా.
నీ కుమార్తె నా గట్టి చెప్పకపోతే మాత్రము నేల వింటే మున్నితుందని
అవునన్నయ్యా. అవులే,
నా భుజం పెట్టుకుని వస్తున్నానమ్మా.
నీ మనసు నాకు మాత్రం తెలియదు అన్నయ్యా. నీ మనసు వెన్న పోసుకున్న మెత్తన కాబట్టి నేను ఇస్తున్నా కూడా నా పుట్టినింటికి.
అవును తల్లి, అవునవును,
కాబట్టి సంతోషానికి నా కుమార్తె తీసుకుని మీ యొక్క ఓలు కూడా బయలుదేరమన్నయ్యా.
అలాగే బయలుదేరుతానమ్మా.
అన్నా చాలా సంతోషమాయాని భడు మా అన్నగారు ఎంతో సంతోషమాయానన్నా. అన్నా చాలా చాలా సంతోషమాయనే చింతలన్నయో తీరిపోయనో. చాలా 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 సంతోషమాయానన్నా మా అన్నగారు ఎంతో ఆనందమాయానన్నా. ఒక తల్లి కడుపులో పుట్టితి మన్నా తనువులు రెండు మనకొకటేరన్నా. చాలా మా అన్నగారు అన్నయ్య మా అన్నగారు ఎంతో ఆనందమాయానన్నా.
తలారి చూసింది దాని కుమార్తెని పులి చేతికి మేకని పట్టించేటట్లు దాని కుమార్తెని నా ఇంటికి వాడు చేసుకున్నది.
గాలి
అవునా?
చేస్తే ఇంకా మంచిదే కదా.
ఈ
వెనకింటి చెల్లెలు ఆ రక్త సంబంధము మీరు మీరు ఒకటి అయిపోయి సంతోషంగా బతుకుంటే ఆ భగవంతుడు ఇస్తాడు కదా.
ఈ నాలుగు మూడు రోజులు అవుతున్నది. ఒక మంది ఒక మల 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 నచ్చ పెడుతున్నది. ఇప్పుడే బాబేడికి నాకు తుడిచి మాట చెప్తున్నాను.
కాదుపా, నీ వెనకింటి పుట్టిన చెల్లెలకు పంచదార గోచరము పాలు ప్రమాణం చేసి ప్రమాణం చేసి కదా.
చూడరా. అవునే.
ఇంకా వీటికి బాగింటికి వచ్చే ముందుకి మన మన మనం మాట ఉంది నామంటున్నాను. పురుగులు పడింది పురుగులు పిల్ల కడిగి.
ఇప్పుడు వాడు కోటి మంది కొల మందులతో సహా వీళ్ళందరూ కూడా ఆ నిర్మలా దుడిచి ఈ ముందు ధరించుకున్నారు కదా.
ఓహో తుడిచేది అంతా ధరించినారు మీ దయతో.
నా చిన్న కోడలు ఇంకా రథం దిగిరాలేదంటే దానికి ఎంత కంట కబరం చూసిద్దా రాని.
ఇంకా ఇంకా మనం పాలింటి ఒకటే ఉండేది.